Hi guys, this is Raghu and welcome back to my channel. Power star pawankalyan సినిమాల కోసం ఫ్యాన్స్ ఎంతో ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ప్రస్తుతం ఏపీ డిప్యూటీ సీఎంగా బాధ్యతలు నిర్వర్తిస్తున్న pawankalyan మరోవైపు చేతి నిండా సినిమాలతో బిజీగా ఉన్నారు. ప్రస్తుతం ఆయన నటిస్తున్న సినిమాల్లో hari hara veeramallu కూడా ఒకటి. ఈ చిత్రం నుండి ఇప్పటి వరకు విడుదలైన టీజర్, పోస్టర్స్ చాలా బాగా ఆకట్టుకున్నాయి. అయితే పవర్ స్టార్ pawankalyan అభిమానులు వేచి చూస్తున్న అప్డేట్ సంక్రాంతి రోజున వచ్చేసింది. hari hara veeramallu చిత్రం నుంచి తొలిపాట ప్రోమోను మూవీ టీం విడుదల చేసింది. మాట వినాలి అంటూ సాగే ఈ సాంగ్ ప్రోమోను సంక్రాంతి పండుగ రోజున విడుదల చేశారు. అయితే ఇందులో ప్రత్యేకత ఏంటంటే pawankalyan గారే స్వయంగా ఈ పాటను పాడడం విశేషం. అయితే ఇప్పటికే ఈ సాంగ్ ఓసారి వాయిదా పడింది. ఇప్పుడు ప్రోమోను తీసుకొచ్చిన hari hara veeramallu team full song కు కొత్త డేట్ అండ్ టైం ను ప్రకటించింది. వీరమల్లు మాట వినాలి అంటూ పవన్ చెప్పిన మాటతో hari hara veeramallu తొలిపాట ప్రోమో షురూ అయింది. బ్యాక్గ్రౌండ్ బీట్ చూస్తుంటే ఈ పాట జానపదం లాంటి ట్యూన్ తో హుషారుగా ఉంటుందని అర్థమవుతుంది. పిడికిలి బిగించి వీరమల్లు మాట చెబితే వినాలి అనే డైలాగ్ తో ఈ ప్రోమో ముగిసింది. ఈ చిత్రానికి Oscar winning music director MM Keeravani సంగీతం అందిస్తున్నారు. కాగా ఈ చిత్రం నుంచి మాట వినాలి పూర్తి పాట జనవరి 17వ తేదీన 10:20 రిలీజ్ కానుంది. ఈ విషయాన్ని ప్రోమో ద్వారా మూవీ టీం వెల్లడించింది. దీంతో ఈ సాంగ్ కోసం ఏపీ డిప్యూటీ సీఎం pawankalyan అభిమానులు ఎంతగానో ఎదురు చూస్తున్నారు. hari hara veeramallu చిత్రం పీరియాడిక్ యాక్షన్ మూవీగా రూపొందుతుంది. ఈ మూవీ షూటింగ్ సుమారు 4 ఏళ్ల క్రితం షురూ అయిన రకరకాల కారణాలతో ఆలస్యం అవుతూ వస్తోంది. ఈ సినిమాకు జ్యోతి కృష్ణ దర్శకత్వం వహిస్తున్నారు. అయితే ఈ సినిమా దాదాపు పూర్తి కావచ్చిందని ఇటీవల పవన్ కూడా చెప్పారు. ఈ మూవీని మార్చి 28వ తేదీన రిలీజ్ చేసేందుకు టీం ప్లాన్ చేసింది. ఈ చిత్రం మొఘలుల కాలం నాటి బ్యాక్ డ్రాప్ లో తెరకెక్కుతుంది. ఈ చిత్రంలో పవన్ బందిపోటుగా నటిస్తున్నారు. ఈ చిత్రంలో pawankalyan గారితో పాటు నిధి అగర్వాల్, బాబీ డియోల్, నోరా ఫతేహి, నర్గిస్ ఫక్రీ, జిస్సు సెంగుప్తా వంటి వారు కీలక పాత్రలు పోషిస్తున్నారు. ఇప్పటికే ఈ మూవీ నుంచి వచ్చిన ప్రోమో అంచనాలను మరింత పెంచేసింది. ఈ చిత్రాన్ని మెగా సూర్య ప్రొడక్షన్స్ పతాకంపై ఏఎం రత్నం నిర్మిస్తున్నారు. భారీ బడ్జెట్తో పాన్ ఇండియా రేంజ్లో ఈ చిత్రం విడుదల కానుంది. I hope ఈ రివ్యూ మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఈ రివ్యూ మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్, కామెంట్, షేర్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.